అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఈరోజు అయితే మన టమాటాలు అన్నది పుంగనూరు మార్కెట్కి తీసుకువెళ్ళడం జరిగింది. మొత్తం 300 బాక్సులు. ఈరోజు మన కాయల యాక్షన్ అయితే 100 రూపాయలు అన్నది పోయింది. చూడొచ్చు, చూస్తున్నది అయితే మన టమాటాలే. ఇంకా రేట్లు అన్నది ఈరోజు మార్కెట్ స్లోగానే ఉంది. పుంగనూరు అయితే బాగా ఒక ఐటెం రెండు ఐటెంలు మాత్రమే 130 వరకు అయితే వెళ్ళాయి. 130, 120, 130. మిగతా అంతా కాయలన్నీ 100 రూపాయల లోపలే ఉన్నాయి. 40 రూపాయల నుంచి కానీ కాయలు ఉన్నాయంటే లెక్కేసుకోండి ఏ విధంగా ఉందో మార్కెట్ అన్నది. ప్రస్తుతానికైతే పుంగనూరులో అయితే మార్కెట్ అన్నది ఈరోజు స్లో. ఇంకా పుంగనూరు మార్కెట్కి అయితే వ్యాపారస్తులు ఎవరైనా వచ్చారంటే వ్యాపారస్తులు అయితే వచ్చారు, మదురై వాళ్ళు మాత్రమే వచ్చారు. ఇంకా తమిళనాడులో వాళ్ళతో అన్నది కాయ అన్నది కొద్ది మొత్తంలో ఉంది. రానున్న 10 దినాల్లో ఖచ్చితంగా కాయ అన్నది వాళ్ళకి డిమాండ్ అయ్యే అవకాశం ఉందంట. రేట్లు మూమెంట్ ఉండొచ్చు అని తమిళనాడు వ్యాపారస్తులు అయితే మనతో చెప్తున్నారు. ఇంకా అలాగే మనకి రానున్న ఇంకో 15 దినాలు విజయవాడ, వైజాగ్, అనకాపల్లి వ్యాపారస్తులు అయితే వస్తారు. కేరళ వ్యాపారస్తులు కానీ మరి కొద్దిగా లోడింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనకి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చి మండీ ఓనర్లు ఇచ్చిన ఇన్ఫర్మేషను. ఇంకా ఈ 10 దినాలు రేట్లు అన్నది యథావిధిగా ఒకరోజు పెరుగుతుంటాయి, ఒకరోజు తగ్గుతూ ఉంటాయి. 10 దినాల తర్వాత రేట్లు అనేది కొద్దిగా మూమెంట్ ఇప్పుడున్న రేట్ల కంటే బెటర్గా వెళ్ళే అవకాశం ఉంది. 200 నుంచి 250 లోప మార్కెట్ నడిచే అవకాశం ఉంది అని చెప్తున్నారు మండీ ఓనర్లు అయితే. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు అన్ని మార్కెట్లో స్టాక్ అన్నది ఎక్కువగా వచ్చింది. అందుకనే వ్యాపారం అన్నది స్లోగా నడిచింది. కానీ గిరాకీ అయితే ఉంది అంటున్నారు. కలర్ కాకుండా దోరకాయ అయితే వ్యాపారస్తులు అయితే ముందుకు వస్తున్నారు, కొంటున్నారు, లోడింగ్లు అయితే జరుగుతున్నాయి. కలరు కొద్దిగా కలర్ ఉంటే మాత్రం వ్యాపారస్తులు కొద్దిగా వెనకడుగేస్తున్నారు, లాంగ్ ట్రాన్స్పోర్ట్కి పనికిరావు అనేసి. ఇంకా చూడాలన్నా ఇంకా రానున్న 15 దినాల్లో రేట్లు అన్నది పెరిగే అవకాశమే ఉంది అని మనకు చెప్తున్న మండీ ఓనర్లు చెప్తున్న ఇన్ఫర్మేషన్. అలాగే మనకు ప్రస్తుతానికి వచ్చిన వ్యాపారస్తులు కానీ అదే మాట అంటున్నారు. డిమాండ్ అయితే ఉంటుంది అని చెప్తున్నారు. స్టాకు ఒక రేంజ్లో వస్తే మాత్రమే ఈ డిమాండ్ ఉంటుంది. అతి భారీ స్టాక్ అన్నది వస్తే కొద్దిగా వెనక ముందు ఇప్పుడు నడిచే రేట్లు నడచు అంటున్నారు వాళ్ళు చెప్పే. రాబోయే 10 దినాల్లో తమిళనాడులో ఇంకొన్ని ఏరియాకి డిమాండ్ పెరిగే అవకాశం ఉందని వాళ్ళు చెప్తున్నారు మనతో.